Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము దినవృత్తాంతములు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 14 నుండి 18 వచనాలు. ఆయన మన దేవుడైన యెహోవా, ఆయన తీర్పులు భూమి యందంతటా జరుగుచున్నవి. మీ సంఖ్య కొద్దిగాను మీరు స్వల్ప సంఖ్య గల జనులుగాను కనాను దేశములో అన్యులుగాను ఉండగా కొలవబడిన స్వాస్థ్యముగా దానిని నీకిచ్చెదనని ఆయన అబ్రహాముతో చేసిన నిబంధనను, ఇస్సాకుతో చేసిన ప్రమాణమును, ఏర్పాటును నిత్యము జ్ఞాపకముంచుకొనుడి. 1000 తరముల వరకు ఆ మాట నిలుచునని ఆయన సెలవిచ్చుచున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవునిని నీవు సొంత రక్షకునిగా అంగీకరించి ఈ లోకములో నీవు జీవిస్తూ ఉన్నట్లయితే, ఒకవేళ నీవే ప్రారంభమైతే ప్రభువుని వెంబడించడములో నీ తరములన్నీ కూడా నీవు పొందినటువంటి వాగ్దానములు వారు ఖచ్చితముగా పొందుకుంటారు. ఎప్పుడు పొందుకుంటారు అని అంటే, వారు అబ్రహాము వలె విశ్వాసము కలిగి జీవించినప్పుడు, ఇస్సాకు వలె ప్రార్థనా జీవితాన్ని జీవించినప్పుడు ఈ వాగ్దానములు వారు కూడా పొందుకుంటారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, 1000 తరములంటే ఎన్ని సంవత్సరాలు ఆలోచించండి ఒకసారి జాగ్రత్తగా. మీరు కొద్ది జనమైనా సరే, మీరు కొద్ది మంది అయినా సరే దేవుడు సమృద్ధిపరిచి గొప్ప చేసి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, స్వల్ప జనముగా ఉన్నారా, అన్యులుగా ఉన్నారా, మీ ఊరిలో మీ ప్రాంతములో ఎవ్వరు కూడా మీకు సపోర్టు లేకుండా ఉన్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఉంటున్నటువంటి ప్రాంతములో నీకు అగెనిస్ట్గా ఎక్కువ మంది ఉన్నారా? నీకు సపోర్ట్ చేసేవాళ్ళు కొద్ది మంది ఉన్నారా? అయినా భయపడకు. దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అని అంటే, నీవు నన్ను నమ్ముకున్నావు కనుక, నా పేరు పెట్టబడిన ప్రజలు కనుక నేను మీ పక్షమున యుద్ధము చేస్తాను, అబ్రహాము గారి తరపున ఎన్ని యుద్ధాలు దేవుడు చేశారు, ఇస్సాకు తరపున ఎంతమంది వ్యతిరేకులను దేవుడు వారితో యుద్ధము చేసి వారిని నశింపజేశారో ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. దావీదు గారి పక్షముగా దేవుడు ఎన్ని యుద్ధములు జరిగించారో ఒక్కసారి జాగ్రత్తగా చరిత్రను, జరిగిన దానిని ఆలోచించండి. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న చరిత్రను చదవండి, నమ్మకముగా ఉండండి. మనకైతే ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం మీద కూడా గుర్తుండదు కొంతమందికి. మరి మన తండ్రులకు ఇచ్చినటువంటి, ఒకవేళ వారు క్రైస్తవులు అయి ఉండి వారు దేవుని వెంబడించేటువంటి నిజమైనటువంటి వారైతే వారికి ఇచ్చినటువంటి వాగ్దానాలు జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. ఒకవేళ బ్రతికుంటే వారిని అడగండి, ఏం వాగ్దానం మీకు ఇచ్చారు దేవుడు, అడిగి ప్రార్థన చేద్దాం మనము. దేవుడు సహాయము చేసే దేవుడు ఆయన. ఆయన జ్ఞాపకం ఉంచుకోమని చెప్తున్నారు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ వాగ్దానం మీ పితరులకు ఇచ్చారో అది జ్ఞాపకం చేసుకోండి. మనమందరము కూడా దేవుని బిడ్డలము కనుక, అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానం నుంచి వచ్చినటువంటి వారము కనుక మనకు కూడా ఆయన తోడుగా ఉండేటువంటి దేవుడు, ఆశీర్వదించేటువంటి దేవుడు, గొప్పగా విస్తరింపజేసేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మేము కొద్ది మంది ఏమని మాకు సపోర్ట్ లేదని భయపడకండి, ధైర్యముగా ఉండండి. దేవుడు 11 మందితోనే సర్వలోకానికి సర్వసృష్టికి సువార్తను ప్రకటింపచేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఆయన్ను దేవునిగా మీ హృదయంలో ప్రతిష్ఠించుకొని, యేసు ప్రభువాన్ని దేవునిగా ప్రతిష్ఠించుకొని మీరు ఈ లోకంలో జీవిస్తూ ఉన్నట్లయితే ఆయన ఆశీర్వదించేటువంటి దేవుడు. మీ తరపున వాగ్దానములు జ్ఞాపకము చేసుకొని, నిబంధనను జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించేటువంటి దేవుడని ఈ వాగ్దానం తెలియపరుస్తుంది. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, 1000 తరముల వరకు ఆయన జ్ఞాపకం చేసుకునేటువంటి దేవుడు, ఆశీర్వదించేటువంటి దేవుడని మీ పితరులకు ఇచ్చిన వాగ్దానంలో కూడా ఏది కూడా మిస్ కాకుండా ఆయన మీకు అనుగ్రహిస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన బంగారు పాదములకు వందనాలయ్యా. మహాదేవానికి వందనాలు, స్తోత్రాలు అయ్యా. మీ బిడ్డలు నాయన తండ్రి, మేము కొద్ది వారిమే అని, బలహీనులమని, ఏ సపోర్ట్ లేదని ఒకవేళ బాధపడుతున్నారేమో ప్రభువా, అయ్యా సహాయము చేయమని అడుగుచూ ఉన్నాం. అయ్యా తండ్రి, సైన్యములకు అధిపతి అయిన దేవుడవు నీవు నాయన. నీవే బిడ్డలకు తోడున్నావని వారి నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం నాయన. పరిశుద్ధుల వారి పితరులకు ఇచ్చిన వాగ్దానములు అయా, ఆ వాగ్దానములన్నీ బిడ్డల పట్ల నెరవేర్చుదురుగాక. అలాగే అబ్రహాము గారికి, ఇస్సాకు గారికి ఇచ్చినటువంటి వాగ్దానములు మేము మర్చిపోకుండా నాయన ముందుకు కొనసాగుటకు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా నిత్య రాజ్యము నాయన ప్రభు మీరు ఇస్తానన్నదే ప్రాముఖ్యమైన వాగ్దానం ప్రభువ. ఆ వాగ్దానమును ప్రతి బిడ్డ జ్ఞాపకము చేసుకొనొచ్చు అయ్యా ధైర్యము కలిగి ముందుకు వెళ్ళుటకు సహాయము చేయమని, అయ్యా వారికి ఉన్న శోధనలు తప్పించమని ప్రార్థన చేస్తున్నాం నాయన.
ఈరోజు బిడ్డలకి ఏ శోధన ఉందో ప్రభువా, ఆ శోధన నుంచి మీరే తప్పించుదురుగాక యేసునామములో. మీ బిడ్డలను మీరే నాయన తండ్రి కాచి కాపాడి సంరక్షించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో ఆయన ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.